హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైల్ చూశారు కదండి, ఈజీగా ప్రెషర్ కుక్కర్లోని మటన్ పులావ్ మా రాజుల పద్ధతిలో ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అండి. దీనికోసం ఇంట్లోని మనం మసాలా పొడి, ఒక పచ్చి మసాలా పేస్ట్ తయారు చేసుకొని చేసుకుంటామండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈజీ ఈజీ, చాలా ఈజీ అండి. మీరు ఒకసారి చూడండి, ప్రెషర్ కుక్కర్లో చేసుకోండి. దీనికోసం కావాల్సిన మసాలాలు 2 ఇంచీల అల్లం అండి, శుభ్రం కడిగేసి తొక్క తీసి అలా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి అలాగా తొక్కలు ఒలుచుకొని పెట్టుకోవాలి. అలాగే 15 యాలకులు, ఒక 15 లవంగాలు, దాల్చిన చెక్క 2 ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, 2 స్టార్ అనాసాలు, అలాగే 2 జాపత్రీలు, పావు ముక్క అండి జాజికాయ ముక్క, ఒక మరాఠీ మొగ్గ, సోపు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మనం నానబెట్టుకోవాలి. వీటిని తోక మిరియాలు అంటారండి. ఉంటే వేసుకోండి, ఒక 10 గింజలు వేసుకోండి, సరిపోతాయి. లేదంటే నార్మల్ మిరియాలు అయితే ఘాటుగా ఉంటే ఒక 5-6 గింజలు వేసుకోండి. ఓకేనండి. ఇలాగా వీటన్నిటినీ కూడా మనం నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకుందాం. ఓకేనండి. ఇవన్నీ కూడా ఒక అరగంట నానిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈ ఒక్కటి ఉంటే మసాలా పొడి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనకి ఏమీ అవసరం లేదండి. ఈ పులావ్కి కర్రీ వండుకోవడానికి కూడా ఈ ఒక్క మసాలా మన దగ్గర ఉంటే చాలా అద్భుతంగా ఉండే పులావ్ మన చేతిలో రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్ అండి. అన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత ఆ మసాలా పేస్ట్ చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా ముద్దలాగా అవుతుంది. దాన్ని తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోని మీడియం సైజువి 2-3 ఉల్లిపాయలు, ఓన్లీ ఉల్లిపాయలు ఒకటి ఇలా చీలికలుగా చేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా రెడీ చేసుకుందాం. చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మటన్ తీసుకోవాలండి. మటన్ శుభ్రంగా షాప్ నుండి తెచ్చుకుంటే శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవి 3/4 కేజీ మాంసం అండి, గొర్రెపోతు మాంసం. ఓకేనండి. ఇలాగా ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్ లేకుండా మనం ఎందులో కర్రీ వండుకోవాలో అందులో పెట్టుకొని ఈ ఆనియన్ పేస్టు 3 మీడియం సైజు ఉల్లిపాయలతో ఆనియన్ పేస్టు, అలా మనం నూరుకున్న మసాలా ఒక పెద్ద స్పూన్ నిండా, రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూన్ నిండా కారము, 4-5 స్పూన్లు ఆయిలు నూనె వేసుకొని ఈ మాంసాన్ని అంతటికీ ఈ మసాలాలు ఇవన్నీ పట్టేటట్టు చక్కగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక 15-20 నిమిషాల వరకు మటన్ బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయి నూనె పైకి తేలేటంత వరకు మటను బాగా వేయించుకోవాలి. ఇలా వేగితేనే మనకి కూర మంచి రుచి సువాసన కూడా ఉంటుందండి.
చూసారా, ఇలా మటన్ అంతా ఆయిల్ అంతా బయటికి తేలిపోయింది కదా, అంటే నాకు వేగడానికి నేను 15 నిమిషాలు వేయించుకున్నానండి. మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకున్నాను. అయితే మటన్ ఎప్పుడు కూడా మీడియం టు సిమ్లోనే వండుకోవాలండి. అదే చికెన్ అయితే కొంచెం హై ఫ్లేమ్ మీద వండుకుంటే బాగుంటుంది. ఇలాగంతా ఉడికిన తర్వాత మటన్ అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు పెద్ద గ్లాస్తో గ్లాసుడు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మటన్ అంతా కలిపి పక్కన ఉంచుకుందాం. మనం మసాలా నూరుకునేటప్పుడే బియ్యాన్ని కడిగేసి ఆరబెట్టుకున్నాను 2 గ్లాసులు, అందుకని 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఆ వాటరు ఒక టమాటా పండు, 3 బిర్యానీ ఆకులు వేసి దాన్ని స్టవ్ మీద మరిగించుకుందాం. అది మరుగుతూ ఉంటుంది. ఈలోపు మటన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇక్కడ మటన్ పూర్తిగా ఉడికిపోదండి, ఒక 70-80% కుక్ అవుద్ది. దాన్ని తీసి పక్కన దించేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో చేసుకుందాం కనుక కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్లు ఆయిల్, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఈ పులావ్కి కొంచెం నూనె నెయ్యి ఎక్కువే పడుతుంది. మీరు తగ్గించుకుంటే పొడి పొడిగా అయిపోయి నోట్లో చుట్టుకున్నట్టుగా ఉంటుంది. కనుక కొంచెం మరి ఈ మాత్రం పడుతుందండి. తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించుకోండి, అది మీ ఇష్టమే. అప్పుడు కొంచెం జీడిపప్పు తీసి వేయించుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే చిన్నవి సాంబార్ ఉల్లిపాయలైనా కొంచెం చిన్న సైజు ఉల్లిపాయలైనా ఒక 4-5 తీసుకొని వేయించి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్ నేతిలోని 6 ఎండుమిరపకాయలు, 6 నుంచి 8 వరకు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఎసరు పెట్టుకునేటప్పుడు చూపించాను కదండి గ్లాసు, ఆ గ్లాసుతో 2 గ్లాసులు బియ్యం అండి. దగ్గర దగ్గర అర కేజీ ఉంటాయన్నమాట. ఆ బియ్యం వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా బియ్యాన్ని మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ లాగా బియ్యం వేగాలండి. మీకు ఎప్పుడు తెలుసు, సౌండ్ అయినా గలగలమని రావాలి, లేదంటే మీడియం టు సిమ్లో పెట్టుకుంటే 10-12 నిమిషాల వరకు వేగుతాయండి. అలా వేగిన తర్వాత మసాలా నూరుకున్నాం కదా, అది ఒక స్పూన్ వేసుకొని ఆ మసాలా అంతా బాగా బియ్యానికి పట్టి వేయించుకోవాలండి. మళ్ళీ అందులో పచ్చిదనం పోయిందాక వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఇంకా ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. ఇంకొక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత మటన్ పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఈ గొజ్జు ముక్కలతో పాటుగా మటన్ వేసేయాలి. గొజ్జు ఉంది కదా, జ్యూస్తో పాటు మటను వేసేయాలండి. ఓకేనండి. అలా వేసిన తర్వాత ఇదంతా చక్కగా కలుపుకోవాలి. కలిపి ఒక్క నిమిషం ఈ బియ్యం అంతా ఈ గొజ్జుని పీల్చుకోవాలన్నమాట. ఆ పీల్చుకునే లోపు మనకి పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, అవి కూడా మరిగిపోయి దాంట్లో ఉండే టమాటాలు బిర్యానీ ఆకు తీసేస్తాను. తీసేసి ఆ నీళ్ళు కూడా పోసేసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు సగం, జీడిపప్పు వేయించిన జీడిపప్పు సగం వేసి కుక్కర్కి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మంటని మీడియం టు హైలో ఉంటుందండి. అలా ఉన్న తర్వాత 3 విజిల్స్ వచ్చాక ఆపేయండి. ఆపేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే ఇలా రెడీ అవుద్దండి. సూపర్గా ఉంది కదండి, చాలా బాగుంటుంది. చక్కగా పైనుండి కింద వరకు బాగా కలుపుకోవాలండి.
చూసారా రైస్ ఎంత బాగా ఉడికిందో, మటన్ ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి పులావ్. చేసుకోవడం ఇంత ఈజీ అనిపిస్తుంది. ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మరొకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదండి ఎమ్మీ ఎమ్మీ మటన్ పులావ్ మా రాజుల పద్ధతిలో కుక్కర్లోని ఎంత ఫాస్ట్గా చేసుకోవచ్చో. చేసుకోవడం చాలా సులువండి. ఈ న్యూ ఇయర్కి, ఈ కొత్త సంవత్సరానికి మీరు వీలైతే ట్రై చేసి చూడండి. దీంతోపాటు కొత్తిమీర చికెన్ కూడా తయారు చేశాను. అది ఇది వడ్డించుకొని తింటే సూపర్గా ఉండే మంచి నాన్ వెజ్ థాలీ రెడీ అవుతుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.